అందరికీ నమస్కారం అండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి చాలామంది చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎన్నో రకాల పరిహారాలు చేస్తుంటారు. పూజలు, పునస్కారాలు, వ్రతాలు ఇలా ఎన్నో చేస్తూ ఉంటారు. ఎన్నో పనులు చేసినా కూడా, ఎన్నో పరిహారాలు చేసినా కొంతమంది ఎలాంటి విజయాన్ని సాధించలేరు. అనేక రకాల సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. ఇలా ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఒక చిన్న పరిహారము చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడటానికి రకరకాల వస్తువులను ఇంట్లో పూజా గదిలో పెట్టుకుంటూ ఉంటారు. ఇలా పూజా గదిలో పెట్టుకుంటే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు అని చెప్పబడే వాటిలో గోమతి చక్రాలు కూడా ఒకటి. చాలామంది పూజా గదిలో మనం ఈ గోమతి చక్రాలను చూస్తూ ఉంటాము. చాలామంది ఇళ్లలో పూజా గదిలో గోమతి చక్రాలను మనం చూస్తూనే ఉంటాము. ఈ గోమతి చక్రాలను పూజా గదిలో పెట్టుకోవటం వలన ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, అసలు ఈ గోమతి చక్రాలంటే ఏంటి, గోమతి చక్రాలు ఎక్కడ దొరుకుతాయి, ఎన్ని గోమతి చక్రాలను మనం పూజా గదిలో పెట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయి మొదలైన అనేక విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు మనము గోమతి చక్రాల గురించి తెలుసుకుందాము. చాలామంది ఇళ్లలో పూజా గదిలో మనం గోమతి చక్రాలు చూస్తూ ఉంటాము. నత్తగుళ్ళ పైన ఉండే డొప్ప మాదిరిగా ఇవి ఉంటాయి. సహజంగా సముద్రంలో ఏర్పడే ఉత్పత్తులే ఈ గోమతి చక్రాలు. గుజరాత్ రాష్ట్రంలో ద్వారకలో ఈ గోమతి చక్రాలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. కృష్ణుడి చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని ఈ గోమతి చక్రాలు పోలి ఉంటాయి. అందుకే వీటిని నాగచక్రము, విష్ణు చక్రము అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ గోమతి చక్రాలను పూజల్లో చాలా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. గోమతి చక్రాలు కనుక ఇంట్లో ఉన్నట్లయితే నరదృష్టి నుంచి బయటపడవచ్చని మన పెద్దలు చెప్తూ ఉంటారు. చాలామంది మెడలో లాకెట్లా కూడా ఈ గోమతి చక్రాలను ధరిస్తూ ఉంటారు. ఎర్రగా ఉండే గోమతి చక్రాలను తాంత్రిక విద్యలో ఉపయోగిస్తూ ఉంటారు. వీటిలో 6, 9 అనే సంఖ్యలు దాగి ఉంటాయి. శాస్త్ర ప్రకారము 6 శుక్రగ్రహానికి చెందినది, 9 కుజగ్రహానికి చెందింది. జాతకంలో కుజ శుక్రగ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు వివాహ జీవితంలో అనేక ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ప్రేమికుల మధ్య వివాదాలు లాంటి సమస్యలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఈ సమస్యల నుంచి బయటపడటానికి గోమతి చక్రాలను కనుక ధరించినట్లయితే కుజ శుక్ర స్థానాలు బలపడతాయి. లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు పొందాలంటే గోమతి చక్రాలను పూజా గదిలో పెట్టుకోవాలి. కొంతమంది ఎర్రటి వస్త్రంలో ఈ గోమతి చక్రాలు చుట్టి బీరువాలో పెట్టుకుంటూ ఉంటారు. ఇలా గనక చేసినట్లయితే డబ్బుకి ఎలాంటి కొదవ ఉండదు. శ్రీ యంత్రము లేదా అష్టలక్ష్మి యంత్రంలో కూడా గోమతి చక్రాలను కలిపి ఉంచుతూ ఉంటారు. మనము బీరువాలో గోమతి చక్రాలు పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు శుక్రవారం పూట గోమతి చక్రాలను ముందు పూజా గదిలో పెట్టి వాటికి ధూపహారతులతో పూజ చేసిన తరువాత ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి బీరువాలో గనక పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు.
గోమతి చక్రాలు శుక్రగ్రహానికి ప్రతీక. అందువలన ముందుగా వీటిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత గంగాజలంతో కానీ పసుపు నీళ్లతో కానీ శుభ్రంగా కడిగి ఆ తరువాతనే పూజాగదిలో పెట్టుకోవాలి. గోమతి చక్రాలను ఇంట్లో పెట్టుకోవటం వలన అనేక రకాలైన ఉపయోగాలు ఉన్నాయి. ఒక గోమతి చక్రాన్ని మనము తాగే నీళ్లలో కనుక ఉంచినట్లయితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అనేక అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. గోమతి చక్రాన్ని మెడలో కనుక లాకెట్లా వేసుకున్నట్లయితే నరదిష్టి తగ్గుతుంది. బాలారిష్ట దోషాలు కూడా తొలగిపోతాయి. మనము బీరువాలో గోమతి చక్రాలు పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు 2 గోమతి చక్రాలను మనం బీరువాలో డబ్బులు పెట్టే ప్రదేశంలో పెట్టుకోవాలి. అలా గనక పెట్టుకున్నట్లయితే ఆ ఇంట్లో ధనానికి ఎలాంటి లోటు ఉండదు. రాత్రిపూట మనము పడుకునే ముందు పరుపు కింద గనక పెట్టుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య ఏర్పడే గొడవలన్నీ తొలగిపోయి అన్యోన్యంగా ఉండటం జరుగుతుంది. కొంతమంది గోమతి చక్రాలను బ్రాస్లెట్లా చేసుకొని చేతికి పెట్టుకుంటారు. ఇలా పెట్టుకున్నట్లయితే కమ్యూనికేషన్ నైపుణ్యాలు బాగా పెరుగుతాయి. ఇతరులను సులభంగా ఆకర్షించగలుగుతారు. పంటలు సరిగా పండకుండా నష్టాలు వస్తున్నట్లయితే 4 గోమతి చక్రాలను పొడి చేసి దున్నేటప్పుడు పొలంలో వేయాలి. లేదా వాటిని పొడిలా చల్లుకోవటం వలన కూడా పంటలు సమృద్ధిగా పండుతాయి. అలాగే ఇల్లు కట్టుకునేటప్పుడు గర్భస్థానములో 4 గోమతి చక్రాలను గనక ఉంచినట్లయితే ఎలాంటి ఆటంకాలు లేకుండా గృహ నిర్మాణం పూర్తవుతుంది. ఆ ఇంట్లో వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. గోమతి చక్రాలను వాహనానికి కట్టుకున్నట్లయితే వాహన ప్రమాదాల నుంచి బయటపడవచ్చు. సంతానం లేని వారు అనేక రకాలైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలా సంతానం లేకుండా బాధపడేవారు, తరచుగా గర్భస్రావం అవుతున్న మహిళలు 5 గోమతి చక్రాలను నడుముకు కట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల గర్భం నిలుస్తుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది. పిల్లలు చదువుకునే స్టడీ టేబుల్ దగ్గర 5 గోమతి చక్రాలను పెట్టినట్లయితే వాళ్ళ యొక్క ఏకాగ్రత పెరిగి చదువులో వృద్ధి చెందుతారు. పుత్ర సంతానం కోసం ఎదురుచూసే వాళ్ళు 5 గోమతి చక్రాలను పారే నదిలో కానీ జలాశయాలలో కానీ వదలాలి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు త్వరగా కోలుకోవాలంటే 6 గోమతి చక్రాలను మంచానికి కట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. శత్రువులపై విజయం సాధించాలంటే గోమతి చక్రాలను గనక ఇంట్లో పెట్టుకున్నట్లయితే తప్పకుండా శత్రువులపై విజయం సాధించవచ్చు. 8 గోమతి చక్రాలు అష్టలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. 9 చక్రాలను ఇంట్లో పెట్టుకున్నట్లయితే ఆ ఇంట్లో ఆధ్యాత్మిక భావన పెరుగుతుంది. సకల దోషాలు తొలగిపోవాలంటే 10 గోమతి చక్రాలను పనిచేసే ఆఫీసులో కనుక పెట్టుకున్నట్లయితే సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. గృహ నిర్మాణం చేసేటప్పుడు 11 గోమతి చక్రాలు గనక పునాదిలో వేసినట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు ఉండవు. 13 గోమతి చక్రాలను శివాలయంలో దానం చేస్తే ఉద్యోగంలో ప్రమోషన్ లభిస్తుంది.
కాలసర్పదోషము, నాగదోషము, గ్రహదోషాలతో బాధపడేవారు గోమతి చక్రాలను ధరించినట్లయితే వాటి నుంచి బయటపడవచ్చు. గోమతి చక్రాలను దానం చేయటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి. నరదృష్టితో బాధపడేవారు మెడలో గనక గోమతి చక్రాలు కట్టుకున్నట్లయితే నరదృష్టి నుంచి బయటపడవచ్చు. ఇలా ఎన్నో ఉపయోగాలున్న గోమతి చక్రాలు ఇంట్లో పూజాగదిలో పెట్టుకున్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.